Audio Jungle.
మీరు నోరు నోరు లేదు.
సార్ వాళ్ళు
సైడ్.
ఇట్లా చెప్పనా ఒక నిమిషం. నా పేరు వసంత్ సాగర్ రెడ్డి. ఆ, మాది నా పేరు వసంత్ సాగర్ రెడ్డి. ఈరోజు రాయచోటి రోడ్లో మాధవి కన్వెన్షన్ ఆ, పక్కన మాధవీస్ కిచెన్ అనే రెస్టారెంట్ని ఆ, ఓపెన్ చేయడం జరిగింది. ఆ, మీరు కడప ప్రజలంతా విష్ చేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఏమేమి ఏమేమి
ఏమేమి
స్పెషాలిటీస్ ఏం?
డిషెస్ మొత్తము ఆఫ్ఘనీ చికెన్ అయితేనేమి, హైదరాబాద్ ప్రాపర్ దమ్ బిర్యానీ అయితేనేమి, ఆప్రికాట్ డిలైట్ అయితేనేమి, అన్ని డెజర్ట్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఇక్కడ మీకు వస్తు దొరుకుతాయి.
మన అడ్రస్ ఎక్కడ?
మొదలు పెడతాము ప్రాపర్గా. మధ్యాహ్నం పూట మీల్స్ అయితేనేమి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఆ, నిదానంగా రాగి సంగటి ఇట్లాంటివి కూడా అన్నీ చే చేయడం జరుగుతుంది. ఆ, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మేము క్వాలిటీ అన్నింటిలో దేంట్లో తగ్గేదే లేదు.
ప్రైస్.
వాతావరణం సార్?
మీరు ఆ, వాతావరణము ఇంత దూరం వచ్చిన దానికి the best ambience మేము ఇవ్వగలుగుతాం, ఇచ్చినాము కూడా.
సార్, ఏమన్నా పార్టీస్ ఏమన్నా చేసుకోవడానికి?
కార్పొరేట్ మీటింగ్లకు అయితేనేమి, ప్రైవేట్ పార్టీస్ అయితేనేమి, దేనికైనా మనకి సపరేట్ రూమ్స్ ఉన్నాయి. దానికి తగినట్టు ఇండోర్ అండ్ అవుట్డోర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇరవై మంది దాకా చేసుకోవచ్చు.
అంటే ఈవెంట్స్ ఏమైనా చేస్తారు?
పెద్ద ఈవెంట్స్ మీరు ఇరవై మంది దగ్గర నుంచి ఎనభై మంది దాకా, వంద మంది దాకా చేసుకోవచ్చు హ్యాపీగా ఇక్కడ.
సార్, ఆర్డర్లపై?
ప్రస్తుతం ఏమి డిస్కౌంట్స్ ఏమి అనుకోలేదండి, నిదానంగా ఆలోచిస్తాం దాని గురించి.
అంటే బ్రాంచ్ తెలుగు.
మేము ఇన్ని రోజులు మేము మాధవి కన్వెన్షన్ సెంటర్ అనేది కూడా నడిపాము. దాన్ని బాగా ప్రజలంతా ఆదరించారు. మేము మెయింటెనెన్స్ క్వాలిటీలో కడప మొత్తం ఆ, తెలుసు అనమాట, ఇట్లా ప్రాపర్గా వీళ్ళు క్వాలిటీ అండ్ మెయింటెనెన్స్ చేస్తారు అని. అదే ఇక్కడ కూడా అలానే ఉంటుందని కోరుకుంటున్నాను.
అంటే ఈ బ్రాంచ్ నెక్స్ట్ బ్రాంచ్ ఏమైనా?
ఇక్కడ ఈ ఈ ఈ బ్రాంచే అండి. నిదానంగా మేము రూమ్స్ ఇవన్నీ కూడా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. చూసి దాన్ని బట్టి ఇవి మెయింటెనెన్స్ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయ్యేదే లేదండి.
కడప రోజు ఒకసారి విజిట్.
ప్రజలంతా తప్పకుండా విష్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే.
ఒకసారి అడ్రస్ చెప్పండి, బాగుంటుంది.
కడప రాయచోటి రోడ్లో మాధవి కన్వెన్షన్ సెంటర్ పక్కన మాధవీస్ కిచెన్ అనే రెస్టారెంట్, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా.
Mobile number.